కాదు, కొత్తగా ఎవరు వస్తున్నారు? మీరంటే రెగ్యులర్ పోయేవాళ్ళు. కొంత దూరం వాక్ చేసినట్టు.
ఇటీవల అసలు
నేను మీ పులి శ్రీకాంత్. ఈరోజు దక్షిణ భారతదేశంలో మన సైనిక విభాగం చేపట్టిన ఒక ర్యాలీని పురస్కరించుకొని, అందులో భాగంగా ఆంధ్రాలో మన తిరుపతి జిల్లాలో అయినటువంటి మహాపుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి గుడికి విచ్చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చెప్పదలుచుకుంటే, భారతదేశ సైన్యంలో మద్రాస్ ఇంజనీరింగ్ గ్రూప్ అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. అది ఈ రోజుటికి రెండు వందల నలభై నాలుగు సంవత్సరాలు రైజింగ్ డే పూర్తి చేసుకొని, మరియు కార్గిల్లో యుద్ధ సెలబ్రేషన్లో భాగంగా ఈ ర్యాలీ చేపట్టడం జరుగుతుంది, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో. అందులో భాగంగా కేరళ, కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్ర ముఖ్యమైన భాగాలు అయినటువంటి మన విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, ఈ రేపటి తిరుపతి తిరుపతిలో జరగబోతుంది. అందులో భాగంగా మార్గ మధ్యంలో శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకోవాలని ఒక ఆశతో ఈ సైనికులందరూ ఇక్కడికి విచ్చేయడం మాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది.
భారత్ మాతకి జై. నా పేరు సుబేదార్ రమేష్. నేను అమెజాన్ సెంటర్కి సంబంధించిన వాడిని. మా Corps of Engineer two forty four years and Kargil Vijay Divas twenty five ఇయర్స్కి సెలబ్రేషన్ చేసుకుంటూ, మేము అమెజాన్ సెంటర్ నుంచి బెంగళూరు, బెంగళూరు టు హైదరాబాద్, హైదరాబాద్ టు ఆ, Guntur, Guntur to Visakhapatnam, Visakhapatnam to Guntur, Guntur to Ongole and రేపు తిరుపతిలో ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ex service man and widows, Veer Naris, వీళ్ళకి ఏదైనా ప్రాబ్లాలు ఉంటే సాల్వ్ చేయమని మా ఇంజనీరింగ్ ఎమీజన్ సెంటర్ కమాండెంట్స్ సాబ్ తరపున మమ్మల్ని ఆదేశించి పంపడం జరిగింది. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము సెలెక్ట్ చేసుకుని ఏదైనా ప్రాబ్లం ఉంటే వీలైనంత వరకు మేము సాల్వ్ చేస్తూ, మా వల్ల కాకపోతే మా పై అధికారిని దగ్గరికి ఈ ప్రాబ్లమ్స్ తీసుకెళ్తున్నాం. సో దీనికి స్పాన్సర్ మా bike Ultra Violet F seven seven company మాకు సపోర్ట్ చేస్తూ మాకు బైక్ ప్రొవైడ్ చేయడం జరిగింది. మా ఎంఈజీ సెంటర్ కమాండెంట్స్ షాప్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ కా- శ్రీ కాళహస్తి దర్శించుకోవడానికి పులి శ్రీకాంత్ సార్ మాకు ఫుల్ సపోర్టివ్గా ఇక్కడ దర్శనం చేయించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రేపు జరగబోయే తిరుపతి ర్యాలీకి వచ్చేసి ఈ రోజు మార్గ మధ్యలో మన శ్రీకాళహస్తి దేవస్థానం దర్శన దర్శనార్థం రావటం మనకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరికి. ఇండియా దే- దేశ భద్రత కోసం సేవలు అందించే ప్రతి ఒక్క దేశ దేశ దేశభక్తి కలిగిన మన ప్రతి ఒ- మన సైనికులు ప్రతి ఒక్కరికి ఈరోజు దర్శనార్థం శ్రీకాళహస్తికి రావటం నిజంగా ఆయన వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళకి దగ్గరుండి దర్శనం కల్పించడానికి టెంపుల్ సెక్యూరిటీ తరఫున మేము దర్శనం కల్పించినందుకు ప్రతి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా ప్రతిసారి మీరు రండి. ఖచ్చితంగా శ్రీకాళహస్తి దేవస్థానం ప్రతి సైనికులకి శ్రీకాళహస్తి దేవస్థానం మీ మీ దర్శనాలు చేపించడానికి ఎప్పుడు ఎదురు ఎదురు చూస్తూ ఉంటుందని టెంపుల్ సెక్యూరిటీ తరఫున మీ మాధవ మహేష్.